జై ప్రతాప్ వర్ధిల్లాలి ఏనాడు చంద్రబాబు గారి నాయకత్వం. జై జగన్, జై ప్రతాప్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అన్నా ఎవరు ఎవరు ఆగద్దన్నా, అందరూ రథం రండి, రావాలన్నా రావాలి. వర్ధిల్లాలి ప్రతాప్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. మే నెల పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో నూజివీడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసేందుకు రెండు చేతులు జోడించి చిరునవ్వులు చిందిస్తూ మన నూజివీడు పట్టణంలో అత్యంత
భారీగా నామినేషన్ దాఖలు చేయడానికి ముందు వెళ్తున్న మన ప్రియతమ నాయకులు ప్రతాప్ అప్పారావు గారు. జెండాలు చేతకుండా పెట్టుకో, జెండాలు చేతకుండా.
చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మన ప్రతాప్ వర్ధిల్లాలి, ప్రతాప్ గారి నాయకత్వం. మీరు దూరం దూరంగా ఉండొద్దు. మీ సేవలు ఖచ్చితంగా మేము వాడుకుంటే మీరు దయచేసి ఎదురుకు రావాలి. ఈ రోజు మన ప్రతాప్ అప్పారావు గారు వచ్చేస్తున్నారు. ఈ రోజు నియోజకవర్గ ప్రజానికం జెండాలు జతకట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.
ఇది మొత్తం టెన్కి సంబంధించి చెక్ లిస్ట్ మనం తీసుకున్నట్లు స్క్రూటినీ లిస్ట్ అవుతుంది. ఇది లెవెన్కి సంబంధించి నామినేషన్ నామినేషన్ పేపర్ నైన్కి ఉంటుంది సార్. అదే ఆ రిజిస్టర్ మొన్న తీసుకున్నారు కాబట్టి అవసరం లేదు రిజిస్టర్. మీరు మొన్న డాక్యుమెంట్స్ అన్ని తీసుకున్నారు కదా.
అవసరం లేదు, సరిపోతుంది. అది అకౌంటెంట్ ఏమన్నారంటే ఆయన పది పదకొండు మూడు నాలుగు పన్నెండు ఐదు ఆరు ఏడు తొమ్మిది వరకు జీరో ఐదు ఆరు ఏడు తొమ్మిది ఐదు వేసి.